ఇచ్చిన మాట ప్రకారం మూడు వేలకు పెన్షన్ పెంచామని రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. పేదల జీవితాలలో ఆనందం వెల్లివిరియాలని, తమను తాము పోషించుకోలేని పరిస్థితి ఎవరికి రాకూడదని, అందుకే మూడు వేలకు పెన్షన్ పెంచామని రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు.
కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజీలో పింఛను మూడు వేలకు పెంచే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఆరు పాయింట్ మూడు నాలుగు లక్షల మందికి మంచి జరిగేలా పెన్షన్ అందిస్తున్నామని తెలిపారు. పెన్షన్ల కోసం దాదాపుగా నెలకు రెండు వేల కోట్లు ఖర్చు చేస్తున్నామని తెలిపారు. పండుగైనా సెలవైనా ఒకటో తేదీనే పెన్షన్ అందిస్తున్నామని తెలిపారు. జగనన్న సైన్యం వాలంటీర్లు పెన్షన్ పంపిణీ చేస్తున్నారని పేర్కొన్నారు. చంద్రబాబు పాలనలో పెన్షన్ కేవలం వెయ్యి రూపాయలు ఇవ్వడం జరిగిందన్నారు. ఎన్నికల ముందు మీ జగన్ హామీ ఇవ్వకుండా ఉంటే చంద్రబాబు పెన్షన్ పెంచేవాడా అని ప్రశ్నించారు. అందరికీ పెన్షన్ ఇస్తున్నామని, చంద్రబాబు ఐదేళ్ల పాలనలో పెన్షన్ యాభై ఎనిమిది వేలు మాత్రమే ఇవ్వడం జరిగిందన్నారు. గతానికి మన ప్రభుత్వానికి తేడాను గమనించాలని అన్నారు. మన ప్రభుత్వంలో లక్ష నలభై ఏడు వేలు అందిస్తున్నామని తెలిపారు.
ఈరోజు మనందరి ప్రభుత్వం సామాజిక పెన్షన్ను అక్షరాల మూడు వేల రూపాయలు చేసింది అని కూడా చెప్పడానికి సంతోషపడతా ఉన్నా ఈ సందర్భంగా. నిజంగా ఈరోజు మనం చేస్తా ఉన్న ఈ అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మందికి సంబంధించి కేవలం ఈ పెన్షన్లపై చేస్తా ఉన్న ఖర్చు నెల నెల అక్షరాల దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయలని కూడా చెప్పడానికి కూడా సంతోషపడతా ఉన్నా. ఈరోజు నెలకు దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తా ఉన్న ఈ కార్యక్రమం అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మందికి అందిస్తా ఉన్న ఈ పెన్షన్ నెల ఒకటో తారీఖున వచ్చేసరికి మాత్రం ఆ ఒకటో తారీఖున పండుగ దినమైనా సరే, ఆ ఒకటో తారీఖున సెలవు దినమైనా సరే, మిగిలిన ప్రపంచానికి అది పండుగ దినం కావచ్చు, మిగిలిన ప్రపంచానికి అది సెలవు దినం కావచ్చు, కానీ మీ జగనన్న సైన్యం, నా వాలంటీర్ తమ్ముళ్లకు చెల్లెమ్మలకు మాత్రం అది ప్రతి అవ్వ తాత ముఖంలో చిరునవ్వును చూసే రోజు. పొద్దున్నే సూర్యోదయానికన్నా ముందే చిక్కటి చిరునవ్వుతో గుడ్ మార్నింగ్ చెబుతూ మరి ప్రతి అవ్వకు ప్రతి తాతకు ఒక మంచి మనవడిగా, ఒక మంచి మనవరాలిగా తోడుగా చేయూతనిస్తా ఉన్న నా వాలంటీర్లకు మాత్రం అదే సెలవు దినం కాదు.
ఈరోజు ఇంత మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు ఒక్కసారి ఇంత మంచి జరుగు కార్యక్రమం జరుగుతూ ఉన్న పరిస్థితుల్లో ఒక్కసారి గతానికి ఒక్కసారి వెళ్ళమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. మీ బిడ్డ ప్రభుత్వం రాకమునుపు దాదాపుగా ఐదు సంవత్సరాల కిందట, దాదాపుగా నాలుగున్నర సంవత్సరాల కిందటికి ఒక్కసారి వెళ్ళి ఒక్కసారి పరిస్థితి గమనించమని కోరుతా ఉన్నా.